ఈ ప్రపంచంలో ఇంతకన్నా అన్యాయపు తీర్పు ఎక్కడా లేదు. ఒక వ్యక్తికి మరణశిక్ష విధించాలి అంటే అనేక సంవత్సరాలు విచారణ చేసి, అనేక వందల సాక్షులను విచారించి అతనికి మరణశిక్ష విధిస్తారు. కానీ యేసు ప్రభు విషయంలో ఒక్క రాత్రిలోనే విచారణ ముగించి మరణశిక్ష విధించడం జరిగింది. ఒక రాత్రిలో యేసు ప్రభును 6 సార్లు విచారణ చేశారు. మొదటి 3 విచారణలు యూదా మత పెద్దల ఆధ్వర్యంలో జరిగితే, తర్వాత 3 విచారణలు రోమా ప్రభుత్వ గవర్నర్ ఆధీనంలో జరిగిన. మొదటి విచారణ అన్నా, రెండవ విచారణ కయప, మూడవ విచారణ 71 మంది పెద్దలతో కూడిన సన్హైడ్రిన్ మహాసభ, నాలుగవ విచారణ రోమా గవర్నర్ పొంతి పిలాతు, ఐదవ విచారణ హేరోదు, ఆరవ విచారణ మరొకసారి పొంతి పిలాతు. 100 మంది దోషులు తప్పించుకున్నా సరే ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అంటే న్యాయ సూత్రాలకు విరుద్ధంగా యేసు ప్రభు వారిని శిక్షించడం జరిగింది. ఆయన నిర్దోషి అయి ఉండి దోషిగా చేయబడ్డాడు. ఎందుకో తెలుసా? దోషి అయిన నిన్ను దేవుని ముందు నిర్దోషిగా నిలవబెట్టడానికి.